జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో గత మూడు రోజుల క్రితం ఒక మాజీ కౌన్సిలర్పై, అంటే మాజీ కౌన్సిలర్ అంటే ఇందూరు సత్యం బీజేపీ నాయకునిపై జరిగిన దాడి యొక్క వేడి తాలూకు చర్చ ఇంకా నడుస్తుంది. అంటే ప్రసార మాధ్యమాలు కూడా ఎవరికి అంటే జరిగిన వాస్తవ విషయాన్ని వాళ్ళు కూడా జనం ముందు పెట్టారు. కొందరు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ఎవరి ప్రజెంటేషన్ వాళ్ళు చేశారు. ఈ క్రమంలో తెలంగాణ సామ్నా కూడా ఒక చిన్న ప్రయత్నం చేసింది. అంటే ఈ ప్రయత్నం అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇందూరు సత్యంని కలిసామనుకో, అబ్బాయి ఏమైంది అని అంటే తన వర్షన్ తను చెప్తాడు, తను చెప్పేది మనకు కరెక్ట్ అనిపించవచ్చు. జనం గోడిక వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను అడిగితే వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తారు, అది కూడా మనకు కరెక్ట్ అనిపించవచ్చు. కరెక్ట్ మంచి చెడు అనేది ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే మనం చేయగలం, కానీ దానికి మనం జడ్జిమెంట్ చేయలేము. అంటే దాన్ని ప్రజల యొక్క అభిప్రాయాన్ని మనం అక్కడ ప్రజెంటేషన్ చేయలేము అన్న ఉద్దేశంతో అసలు ఈ ప్రజలు ఏమనుకుంటున్నారు, జనం ఏమనుకుంటున్నారు, భిన్న కోణాల్లో వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయని చెప్పి తెలుసుకునే ప్రయత్నం తెలంగాణ సామ్నా చేసింది. ఈ క్రమంలో కొందరు కలిసినప్పుడు, అంటే కొందరు మేధావర్గాన్ని కలిసినప్పుడు ఫస్ట్గా వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, కరెక్టే పోయి మున్సిపల్ కార్యాలయం లోపల దాడి జరిగింది, అది వాళ్ళ ఆవేశంతో చేశారు లేకపోతే సత్యం తప్పు చేస్తే చేశారు అనేది పక్కన పెట్టేస్తే, ఒక కార్యాలయంలో దాడి జరిగినప్పుడు, ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయంలో దాడి జరిగినప్పుడు అందుకు సంబంధించిన అధికారులు దీని మీద న్యూసెన్స్ కేసో లేకపోతే ఇంకో కేసో లాంటిది పెట్టారా?
అయితే మేము ఇల్లు కట్టుకుందామని ప్రయత్నిస్తే దీనికి ప్రతిసారి అడ్డుపడుతున్నాడు. మేము ఎందుకు ఇట్లా అడ్డుపడుతున్నాము అని అడిగితే అసభ్యంగా మాట్లాడుతున్నాడు. పోనీ అని మేము వదిలేసి ఈరోజు మున్సిపల్లో మాకు కొంచెం పని ఉండే
ఇది జనం నుంచి వచ్చిన ఒక ప్రశ్న.
మున్సిపాల్కి వెళితే అక్కడ కూడా
అంటే ఇలాంటిది కనుక మళ్ళీ ఇంకొకటి జరగవచ్చు, రేపు ఎల్లుండి వారం ప్రతి ఒక్క భూమి పంచాయతీ కూడా, ఆ ఇల్లు పంచాయతీ కూడా అక్కడ రావచ్చు.
అని అంటే మా పైన జరిగింది.
కొట్టుకుంటే ఇక కేసులు అధికారులు స్పందించారా? అధికారులకు బాధ్యత లేదా?
ఆయనను ఇందు సత్యంను తగిన చర్య తీసుకోవాలి సార్,
ఎందుకు అధికారులు దీన్ని ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళు ఇట్లా జరిగిన విషయం మీద వాళ్ళు ఎందుకు కేసు పెట్టలేదు అనేది వచ్చిన మొట్టమొదటి ప్రశ్న.
ప్రతిసారి అడ్డుపడుతున్నాడు. మేము ఎన్నిసార్లు అని ఎన్నిసార్లు ఓపిక పట్టినా కానీ టార్చరు మళ్ళీ మళ్ళీ తీసుకొ తీసుకొస్తాడు.
ఇది ఒక సెక్షన్ ఆఫ్ అంటే మేధావి వర్గం నుంచి వచ్చిన ప్రశ్న ఇది. ఇంకొక ప్రశ్న కూడా, ఇది కొంచెం కాంప్లికేటెడ్ ప్రశ్నే, కాంప్లికేటెడ్గానే జవాబు వచ్చింది.
ఈరోజు అట్లా అట్లా ప్రవర్తించాడు కాబట్టి మేము ఆయన పైన కొంచెం చేయడం జరిగింది.
దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
ఆయనను కూడా ఇలానే టార్చర్ చేసిండు.
అదేంటంటే మన బాధితురాలి యొక్క భర్త రాజేష్ అని, ముందు పేరు రాజేష్ అనుకుంటా, ఆ రాజేష్ అనే పేరు గల వ్యక్తి ఇందూరు సత్యం నూకేస్తే తలకు దెబ్బ తాకి కింద పడ్డాడు, పడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయాడు అనేది ఒక బయట వచ్చింది, వీడియో వచ్చింది.
ఈ స్థలంలో ఎందుకు ఆటల చేస్తున్నావు అని అంటే మా భర్తను అతనకు బండది దెబ్బ తగిలింది, తలకు తలకు దెబ్బ తగిలి ఆయన చనిపోయిండు. ఆయన మా భర్త రాజేష్
సరే, జరిగి ఉండొచ్చు, దాని గురించి మనం చెప్పడానికి ఏం లేదు.
సంవత్సరం కిందనే సంవత్సరం కిందనే నూకేస్తే ఆయనకు తలకు దెబ్బ తాకింది,
కానీ అందుకు సంబంధించిన కేసు వీళ్ళు ఫైల్ చేశారా?
పోయిండు. ఇప్పుడు నా భర్త లేడు మరి నాకు ఈ స్థలం కూడా మాట పడుతున్నాడు.
ఇదొకటి వచ్చిన ప్రశ్న అన్నమాట. అంటే వాళ్ళు వచ్చిరావు, వాళ్ళు అటాక్ చేస్తే వీళ్ళు ఇందూరు సత్యం నెట్టేశాడు, నెట్టేస్తే తలకు దెబ్బ తాకింది, హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో చనిపోయాడు అనేది ఒక వర్షన్ వచ్చింది.
మరి నాకు భర్త లేనప్పుడు, నాకు స్థలం లేనప్పుడు నాకు న్యాయము ఎవరు ఎవరు చేయగలరు న్యాయం? దీనికి కూడా మాట పడ్డాడు.
అతను వాస్తవంగా ఇంత ఈ ఈ సెక్షన్ అయినప్పుడు, అంటే అప్పుడున్న I P C three not two section కింద ఏదో ఉంటుందట, అది అయినప్పుడు కూడా వాళ్ళు దీని మీద కేసు పెట్టారు.
కదా సత్యం రెండు మూడు సార్లు డబ్బులు డిమాండ్ చేసి లక్ష మాకు ఖర్చు పది ఇరవై ఏళ్ళ సంది ఏడుకున్నాం.
ఆ కేసు పెడితే ఆ కేసు ఏ పొజిషన్లో ఉంది, ఏ స్టేటస్లో ఉంది ఇప్పుడు ప్రస్తుతం? అంటే ముద్దాయి నిందితుని అరెస్ట్ చేశారా లేదా, చేయకపోతే ఎందుకు చేయలేదు, చేస్తే పోలీసు వాళ్ళకు ఇందులో పార్ట్ ఏంటి అనేది ఈ రెండు ప్రశ్నలు మేధావర్గం నుంచి వచ్చిన విషయం.
నా మీద మొక్క ఆఫీసులో తల అంత ఐదారు వేలకు కూడా మాడు ఎప్పుడు పిలిచినా నాకు డబ్బులు డిమాండ్
ఇక స్థానికంగా అక్కడ ఉన్న వాళ్ళ విషయంలో పడ కనుక చెప్పితే అక్కడ వాళ్ళ కులానికి సంబంధించి, వాళ్ళ గోడికే కులానికి సంబంధించిన వాళ్ళ ఇండ్లు అక్కడ ఉన్నది మాత్రం వాస్తవం.
అలా ఏమి బంద్ చేసింది మా కోడలు కోడల మీద ఏందే నువ్వు లవత్తున్నావు చెప్పుడని అంత ఇది చేసి
గత నలభై యాభై సంవత్సరాలుగా వాళ్ళు ఆ చుట్టూ ఆ ప్రాంతం లోపల వాళ్ళు జీవిస్తున్నారనేది అక్కడ ఒక వీ అంటే వీళ్ళు కాదు, ఆ ఆ లైన్లో వాళ్ళు ఉంటారనేది ఒక అక్కడ చెప్పిన మాట.
నేను కూతురు మా కోడలు అప్పుడు అటు బీజేపీ లీడర్ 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 యాడికైనా పని కాకుండా అడ్డం మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో
తర్వాత జాగా విషయం లోపల వీళ్ళకు పర్మిషన్ వచ్చిన తర్వాత లాజిక్ ఏంటంటే వీళ్ళకు మున్సిపల్ పర్మిషన్ వచ్చిన తర్వాత కొందరు అడిగి కొందరు ఇదే చెప్పారనమాట, అరే వాళ్ళకు మున్సిపల్ పర్మిషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇందూరు సత్యం వెళ్ళి కిరికిరి పెడుతున్నాడని ఒక మాట చెప్పారు కదా.
దయచేసి న్యాయం అన్యాయం చేయవద్దు. మాకు ఇప్పుడు కాదు, మా తండ్రి నలభై ఏళ్ళ సంది ఏం లేదు ఏం లేదు
సరే, ఇంతవరకు కిరికిరి పెట్టాడంటే వీళ్ళు ఎదురుగా ఉన్న కోర్టుకు వెళ్ళి ఒక పిటిషన్ ఇచ్చేసి పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని మంచిగా కాలు మీద కాలేసుకొని కూర్చుండి ఇల్లు కట్టుకోవచ్చు కదా.
అతను వెళ్ళి కూడా పిలిపించుకోండు పోచమ్మ
ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే ఎక్కడో దాల్ మే కుచ్ కాలా హైక్యా అనేది ఇక్కడ ఒక ప్రశ్న.
నాకు తెలియదా ఇల్లు ఈడ హోటల్లో కలిస్తే కూడా
లేకపోతే ఇబ్బంది లేదు కదా.
నేను పైసలు కావాలి ఖర్చు బంద్
ఇప్పుడు నిజంగా వీళ్ళ వీళ్ళ వైపు ఉంటే కనుక ఖచ్చితంగా వీళ్ళ వైపు కనుక ఉంటే ఇబ్బంది లేదు, అటువైపు ఉంటే అటైనా ఇబ్బంది లేదు. ఎటో ఏదో ఒక దిక్కైతే న్యాయం అయితే చెప్పడానికి న్యాయస్థానాలు ఉన్నాయి కదా. మరి అలాంటప్పుడు ఈ భౌతిక దాడిలో అవసరం ఏమొచ్చింది అనేది ఇక్కడ ఒక ప్రశ్న. కానీ ఇంకొంతమంది చెప్తున్నారు ఆవేశం హద్దులు దాటితే భౌతిక దాడిలే శరణ్యం. అంటే అది పెద్ద తట్టుకోలేని ఆవేశం. వాళ్ళు వాస్తవంగా గోడిక వంశం వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళది. ఒక ఇల్లు కట్టుకోవడం అనేది మిడిల్ క్లాస్ లోపల ఒక జీవిత లక్ష్యము. జీవితం లోపల ఒక్కరు ఒక్కటే అట్లాంటి స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక్కటే కట్టుకోగలుగుతారు. కొందరు కట్టుకోలేని పరిస్థితిలో కూడా ఉంటారు, కొందరు పది కట్టుకొని ఉండొచ్చు. కానీ వీళ్ళు మాత్రం భర్త చనిపోయిన బాధలో లేదా కొడుకు చనిపోయిన బాధలో ఉన్న ఒక కుటుంబానికి నష్టం జరుగుతుందంటే ఎవరైనా కూడా పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తారనేది ఫస్ట్ పాయింట్. ఇది ఒకటైందా. తర్వాత ఇంకొకటి నిర్మమాటంగా ఖచ్చితంగా చెప్పాలి చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఇందూరు సత్యం మీద అటాక్ అయింది కదా, మంచిగా అయింది, ఇంకా ఎట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా కావాలని అంటున్నారు. అరే ఎందుకు రాబాయ్ అంటే అట్లా ఉంది లెక్క, అంటే ఎందుకు రీజన్ అయితే కావాలి కదా. ఎందుకు అన్నా అంటే అన్న కోరుట్లలో పడున్న చాలామంది కౌన్సిలర్లు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు నడిపించి బ్రోకరేజాలు చేసుకుంటారు, అంటే మధ్యవర్తిత్వం చేసుకుంటా మున్సిపల్లో కూడా పర్మిషన్లు ఇప్పించుకుంటా డబ్బులు సంపాదించుకుంటున్నా అంటే అదొక వృత్తి.
తప్పు కాదు కదా, శాస్త్ర ప్రకారం చేస్తే అది నియమ నిబంధనల ప్రకారం చేస్తే అదేం తప్పు కాదు కదా అని చెప్పి మళ్ళీ క్వశ్చన్ వేస్తే అన్నకు శాస్త్రం రూల్స్ ప్రకారం మాత్రం ఎవరు చేస్తలేరు, అందరూ పైరవులు చేస్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే మున్సిపల్ అధికారులనే పురమాయిస్తున్నారు, పోయి ఆబట్టు పోరని చెప్పి ఇట్లా వాళ్ళను మోటివేట్ చేస్తున్నారన్న. అందుకని చెప్పి ఇట్లాంటివి జరుగుతున్నాయి. అది అసలు ఈ పురపాలక సంఘం లోపల మున్సిపల్ లోపల ఈ వ్యవస్థ పోతేనే కనుక బాగుంటుంది, లేదా అదివరదాకా మున్సిపల్ కూడా బాగుపడే పరిస్థితి లేదు. లేకపోతే ఈ రాజకీయ నాయకుల ముసుగు లోపల రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలామంది వస్తున్నారు, ఇవన్నీ దాని మూలంగానే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి ఇంకొకరు. ఇది ఇప్పుడు జరుగుతున్న లేటెస్ట్గా జరుగుతున్న వర్షన్. ఇంకోటి ఏంటంటే ఇటు అంటే ఒక ప్రజెంటేషన్ లోపల వీడియో ప్రజెంటేషన్ లోపల ఒకవైపు వాళ్ళను ఒకవైపు వీళ్ళను కూర్చుండబెట్టి మాట్లాడించవచ్చు. కానీ అప్పుడు ఏమైతుందంటే గొడవలే జరుగుతాయి. ప్లస్ ఎవరికి వారికి బయట తీసుకున్నా కూడా ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు వీళ్ళ వర్షన్ ఏ ఏ పార్టీ వాళ్ళు వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తారు, బి పార్టీ వాళ్ళు బి వర్షన్ బి చెప్తారు. మళ్ళీ రెండింటిని మళ్ళీ మెర్చి చేస్తే మళ్ళీ ఏమొస్తుందంటే మళ్ళీ గిదే వస్తుంది, జనం వాయిసే వస్తుంది. అందుకనే వారెవరితో సంబంధం లేకుండా జనము ఏమనుకుంటున్నారో పూస గుచ్చినట్టుగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి Telangana Samna ప్రయత్నం చేస్తుంది, చేసింది కూడా, భవిష్యత్తులో చేస్తుంది కూడా. జై శ్రీరామ్.